నెల్లూరు జిల్లా సంగంలో నూతనంగా నిర్మించిన అయ్యప్పస్వామి ఆలయంలో కుంభాభిషేక మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. కుంభాభిషేక మహోత్సవాలలో భాగంగా శ్రీహరి హరపుత్ర అయ్యప్పస్వామి విగ్రహంతో పాటు వినాయకుని విగ్రహం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం, మాలికాపు రత్తమ్మ విగ్రహం, శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహం గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామ పురవీధుల్లో స్వామివారి గ్రామోత్సవం కనుల విందుగా సాగింది. అయ్యప్ప మాలాధారులు గ్రామోత్సవం ముందు భజనలు చేశారు. భక్తులు స్వామివారికి నైవేద్యాలు సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.